Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు అదే క్రిస్మస్, సంక్రాంతి మీరు దేనికైనా చేసుకోండి. ఇక ఇది వెన్నుండలు ఎవ్వరు చేసినా సరే పగలకుండా చక్కగా రావాలంటే నోట్లో కరిగిపోయే టేస్ట్ తోటి ఇప్పుడు మీరు ఇట్ట చేయండి. నేను హాఫ్ కేజీ బియ్యం పిండి పట్టించుకొచ్చా. నైట్ అంతా నానబెట్టాను, ఇప్పుడు ఉదయాన్నే పిండి పట్టించుకొచ్చాను. పట్టించుకొస్తే ఇందుట్లోకి నేను సాలిడ్ బియ్యం అంటే అర కేజీ, అర కేజీలోకి నూట యాభై గ్రాములు వెన్న, ఫ్రెష్ వెన్న ఇప్పుడే మజ్జిగ చేసి తీసుకొచ్చా. ఇప్పుడు ఈ వెన్నని దీనిలో చక్కగా కలుపుకోవాలి, మొత్తం కలిసిన దాకా ఈ పిండిలో. చూడండి, వెన్న వేసి పిండి అంతా కలిపేసాము. వెన్న వేసి కలిపిన తర్వాత ఇది ఇలా ముద్ద ఎట్టొచ్చిద్ది. ఇప్పుడు దీనిలో మనము ఇది తడిపిండి, బియ్యం నానబెట్టి చేసింది, పొడి పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ ఇది ఇంకా స్మూత్గా బాగా వచ్చింది. ఇప్పుడు దీనిలో నీళ్లు పోయకూడదు. నీళ్లు పోతే నీళ్లు పోసామనుకో టాప్ టాప్ మని పేల్తి, గట్టిగా కనుక నొక్కి చేయకపోతే. అందుకని ఎక్కువ వేయకూడదు. ముందు కొంచెం కొంచెం వేసుకుని, ఎందుకంటే మనం వెన్న వేసి కలిపాం కదా, అందుకని కొంచెం కొంచెం వేసుకుంటా చక్కగా కలుపుకుందాం గట్టిగా. ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకూడదు, పాలతోనూ వెన్నతోనే కలపాలి. చూడండి పిండి ఎట్లా ఎలా కలుపుకోవాలి, చూసారా ఎట్లా మెరుస్తుందో. నీళ్లు పోసి కలిపితే పేలుద్ది, అందుకని పచ్చిపాలు వెన్న మాత్రమే వేసుకోవాలి. ఇంక ఇప్పుడు వీటిని చక్కగా చిన్న చిన్న ఉండలు చేసుకుందాం. చేతికి కూడా చక్కగా అంటుకోదు. మనం ఇది కలిపాం కదా, అట్లా చెయ్యి కూడా చూడండి బాగా మెరుస్తుంది. ఇంక ఇప్పుడు మనం ఇంత తీసుకొని ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా చేతులతోటి నొక్కి చూడండి ఎలా చేసుకోవాలి రౌండ్గా. ఇంకా కొంచెం చిన్నగా చేసుకున్నా పర్వాలేదు. ఇంకా నేను అన్నీ చేస్తాను అలానే. చేసిన తర్వాత డీప్ ఫ్రై చేయాలి. చూడండి అలాగా. చూడండి అన్నీ ఉండలు చేసాము వెన్నుండలు. ఇంక ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం రండి. ఇప్పుడు ఆయిల్ కాగింది, దీంట్లో మనం ఈ ఉండలు వేసేసుకుందాం. మరీ ఎక్కువ కాకూడదు, కాగితే కలర్ డార్క్ కలర్ వచ్చింది, అప్పుడు అంత అందంగా ఉండదు చూడటానికి.
ఇలా వేసేసి కొంచెం సేపు ఉంచి వెనక్కి తిప్పుదాం. ఇప్పుడు కొంచెం అట్టా ఉడికి కొద్దిగా ఉండాక ఒక రెండు నిమిషాలు ఇట్టా అడుగు నుంచి ఇలా కలపాలి, స్మూత్గా కలపాలి కొంచెం ఉడికిందాక. దాన్ని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రానిద్దాం, గోల్డెన్ బ్రౌన్. ఇప్పుడు మనము వాటిలోకి నేను హాఫ్ కేజీ బియ్యం కదా వేసింది, అందుకని ఒక మూడు వందల గ్రాములు పంచదార వేసాను. కొంచెం నీళ్ళు వేసి పక్కన పెడదాం, పంచదార కరిగిద్ది అవన్నీ వేగి తీసేసరికి.
మొన్న అట్టగా దగ్గరికి పోయాడు, నేను ఆడ పొద్దున్న.
చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతాయి, లైట్ బ్రౌన్ కలరు. ఇంక తీసేద్దాం, మిగిలినవి కూడా అలానే వేయించేద్దాం. ఇదిగో చూడండి, పొయ్యి మీద అది ఆ వీడియో క్లిప్పు మిస్ అయింది, మా అక్క మా చెల్లి వచ్చారులే.
ఎవరు? మా ఆయన.
ఇదిగో ఇది పంచదార పాక నీళ్లు కరిగింది పెట్టాను. పాకం వచ్చినప్పుడు ఆ ఉండలేద్దాం చూపిస్తాను. మీరు వెన్నుండలు చేసుకునేటప్పుడు ముందు నేను చెప్పాను కదా, ఇట్ట చేతితోటి ఇట్ట ఒత్తి గట్టిగా చేయాలి. లూజ్ వచ్చినాయి అనుకో పగులుతి. గట్టిగా చేసుకోవాలి ఉండలు, సూపర్గా ఉంటాయి. టేస్ట్ మిస్ కాకుండా ఉండాలంటే మీరు గట్టిగా ఆ ఉండలు చేసేటప్పుడు ముందు ఈ మూడేళ్లతోటి ఇట్ట గట్టిగా నొక్కి తర్వాత గుండ్రంగా చేసుకోండి, అప్పుడు పగలవు. మీరు సరిగ్గా నొక్కకపోతే మాత్రం పగులుతాయి, ఆయన నీళ్ళ చొక్క తగిలినా పగులుతాయి. ఇది ఇంకా కొంచెం ఉడకాలి, కొద్దిగా ఉండపాకం వస్తే పోసేద్దాం. ఇప్పుడు పాకం వచ్చింది, ఇంకా వాటిని వెన్నుండల్ని పాకంలో పోద్దాం. ఇదిగో చూడండి, ఎట్టంటే ఉండపాకం, ఇది ఎట్టంటే ఇట్ట ఉండ రావాలి కొంచెం. నేను ఇప్పుడు పోసేటప్పటికి వచ్చింది ఉండ, మళ్ళీ మీకు చూపిస్తా. ఇది లోపల పోసి ఇవన్నీ వేసి చక్కగా పొడి పొడిగా అయ్యిందాక కలుపుకుంటూ ఉండాలి. అట్ట కలుపుతుంటే చూస్తుండగానే పొడి పొడిగా విడిపోతాయి. చూడండి, ఇప్పుడు ఇట్ట మనం చూస్తుండగానే మొత్తము అట్ట అయ్యింది. చూడండి, వెన్నుండలో సూపర్గా రెడీ అయినాయి. ఈ అర కేజీ పిండి, అర కేజీ బియ్యం పిండి, ఒక నూట యాభై గ్రాములు వెన్న, ఇంకా పంచదార మూడు వందల గ్రాములు. సూపర్ ఉంటాయి చూడండి. కాసిన పాలు పోసి, పచ్చి పాలు నేను చెప్పినట్టు గట్టిగా నొక్కి పిండి చేసుకొని చేసుకోండి. సూపర్ ఉంటాయి, ఈజీగా చేయొచ్చు, టేస్టీగా ఉంటాయి, పిల్లలకి పెద్దలకి అందరికి నచ్చుతాయి.